బిగ్బాస్ హౌస్లో ఇప్పుడే 13వ వారం అయితే ఎండింగ్ వరకు వచ్చేసింది. ఈ వారం కూడా నామినేషన్లో అయితే ఏడుగురు అయితే ఉన్నారు. వాళ్ళు ఒకసారి ఓటింగ్ లిస్ట్ అందరిది ఒకసారి పరిశీలిస్తే టాప్ 1 పొజిషన్లో పల్లవి ప్రశాంత్ 27% ఓట్లతో కొనసాగుతున్నాడు. పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టి ఇంత ఓటింగ్తో రావడం అంటే అది మామూలు మాట కాదని చెప్పవచ్చు. తర్వాత శివాజీ అన్న 23% ఓట్లతో కొనసాగుతున్నారు. శివాజీ అన్న తన మైండ్ గేమ్ ఆడుతున్నారని అందరూ అంటారు. అలాగే పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేయడంతో శివన్న కూడా పల్లవి ప్రశాంత్తో సమానంగా ఓట్లతో కొనసాగుతున్నారు. మూడో స్థానంలో యావర్ 13% ఓట్లతో కొనసాగుతున్నాడు. వీళ్ళు ముగ్గురు కూడా హౌస్లో తండ్రి కొడుకులా ఉంటున్నారు. అంటే వీళ్ళు ముగ్గురిని బాగా సపోర్ట్ చేస్తున్నారు ఆడియన్స్ అని క్లియర్గా అర్థమవుతుంది. నాలుగో స్థానంలో గౌతమ్ 11% ఓట్లతో కొనసాగుతున్నాడు. గౌతమ్ ఫిజికల్ టాస్క్ ఇచ్చిన కాంచి టాస్క్లో అన్నింటిలో పాల్గొని తాను బాగా గేమ్ ఆడాడు కాబట్టి ఆ ఓటింగ్ పడిందని చెప్పవచ్చు. ఐదో స్థానంలో ఒక అయితే అర్జున్ 10% ఓట్లతో కొనసాగుతున్నాడు. టాప్ టైటిల్ విన్నర్లు దగ్గరలో ఉంటారనుకున్న పల్లవి అర్జున్ అయితే మాత్రం దాని దరిదాపుల్లో కూడా రాకపోవడం విచిత్రం అని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో సైలెంట్గా ఉంటాడు అంటే ఎవరు అంటే అది అర్జున్ ఎవరని చెప్పవచ్చు. అయితే ఇక ఆరో స్థానంలో అయితే మాత్రం ఇంకా ప్రియాంక 7% ఓట్లతో కొనసాగుతుంది. ప్రియాంక పెద్ద పెద్ద నోరు వేసుకుని అరవడంతో తన ఓటింగ్ తగ్గిపోయిందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. ఇక లాస్ట్ చిట్ట చివరిలో శోభా శెట్టి 6% ఓట్లతో కొనసాగుతుంది. ఎప్పుడు నామినేషన్లోకి వస్తే తనని ఎలిమినేట్ చేసి బయటకు పంపించేద్దామా అంటూ ఆడియన్స్ అది ఎదురు చూస్తున్నారు. అలాంటి శోభ ఇప్పుడు రానే వచ్చేసింది. మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారో ఈ నలుగురిలో మీకున్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు మీరు తెలియజేయండి.